1614 New York, గాజు పూసలకే అమ్మబడిన ఒక సిటీ. 1781 లాస్ ఏంజల్స్, అప్పటి పరిస్థితులేంటి? క్రీస్తు పూర్వం 140 మన India లో ఏం జరిగింది? ప్రతి ప్లేస్కి చెరిగిపోని చరిత్ర, ఆ చరిత్రను మీకు కళ్ళ కట్టినట్టు చూపించే దమ్ము ఒక ప్రపంచ రహస్యాలు ఛానల్కే ఉంది. ప్రపంచ రహస్యాలు ఛానల్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే ప్రపంచ రహస్యాలు ఛానల్ సంబంధించిన లింకు కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్య వ్యభిచారం గుట్టు చప్పుడు కాకుండా చాలా ఎక్కువగా సాగుతుంది అని చెప్పచ్చు. ఆదివారం వస్తే చాలు ఎంజాయ్ చేయడానికి ఎంతో డబ్బు ఖర్చు పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నారు కొంతమంది యువత. కరీంనగర్లో గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న వ్యభిచారం గుట్టును పోలీసులు బహిర్గతం చేశారు. సండే పార్టీ పేరుతో ఒక యువతి ఐదుగురు విటులు ఎంజాయ్ చేస్తుండగా ఆకస్మిక తనిఖీలు చేసిన పోలీసులు వారందరినీ అదుపులోకి తీసుకున్నారు అని సమాచారం. ఆదివారం రాత్రి జరిగిన ఈ వివరాలను పరిశీలిస్తే కరీంనగర్ మండలంలోని ఒక ప్రాంతంలో ఒక యువతి నెలలుగా తన ఇంటిలో వ్యభిచారం నిర్వహిస్తూ వస్తుందట. హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ వంటి ప్రాంతాల నుంచి యువకులను, చదువుకునే విద్యార్థులను కరీంనగర్కు తీసుకువచ్చి వ్యభిచారం చేస్తూ వచ్చింది అని సమాచారం. ఆదివారం కూడా కొందరు యువతులను తీసుకొచ్చి వ్యభిచారం నిర్వహిస్తుందన్న సమాచారం మేరకు ఆ గృహంపై టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడి చేయగా ఒక యువతితో పాటు ఐదుగురు విటులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వీళ్ల దగ్గర నుంచి ఒక కారు, 34,000 రూపాయలు డబ్బు, 2 ద్విచక్ర వాహనాలు, 7 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు అని సమాచారం. ఈ సమాచారం విషయంలో మీ కామెంట్ కూడా పోస్ట్ చేయవచ్చు. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. అలాగే ప్రపంచ రహస్యాల ఛానల్ సంబంధించిన లింకు వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Telugu Mojo Kathalu సంబంధించిన ఫేస్బుక్ పేజ్ లింకు కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి లైక్ కొట్టండి.